హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ పన్నగశయనుడి చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీస్సులు మనందరికీ లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి. అలాగే మనం కోరే ప్రతి కోరిక ఓర్పు సహనంతో ఎదురు చూడటం వలన సద్గురువైన మన సాయి తండ్రి తప్పకుండా మన కోరికలను అనుగ్రహిస్తారు. గురువు అనుగ్రహాన్ని పొందిన ఆ క్షణమే మన కోరిక ఏదైనా తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనకు చెబుతున్నారు, తల్లి, ఈ క్షణం నువ్వు కోరిన ఏ కోరిక అయినా తప్పక నెరవేరుతుంది. నాపై నమ్మకంతో అడుగుతున్నావు కదా, నీ సమస్య ఎంత పెద్దదైనా తల్లి ఈ క్షణమే నీ కోరిక నెరవేరేలా నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నీ కర్మ ఫలితం ఎటువంటిదైనా దానిని క్షణాలలోకి మార్చి నీ నుంచి దూరం చేసి నువ్వు కోరుకున్న గొప్ప ఫలితాన్ని వరంగా నేను నీకు అనుగ్రహించబోతున్నాను. అయితే తల్లి, దానికోసం నీకు కొంత ఆలోచన, ఓర్పు, సహనము కూడా అవసరం. అలా నువ్వు ప్రయత్నించగలిగితే దైవం అనుకూలించి నువ్వు కోరుకునే మేలు, సంతోషాన్ని నీ జీవితమంతా నువ్వు వరంగా పొందగలవు అని మన సాయి తండ్రి ఒక చక్కటి సంతోషకరమైన శుభవార్తను మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. మన కర్మ ఫలితం ఎటువంటిదైనా దానిని తొలగించి బాబాగారి పాదాలను తాకిన ఆ క్షణమే మనకు ఉన్న సమస్యలు అన్నీ కూడా దూరమయ్యి మనం కోరుకున్నది ఏదైనా పొందగలము అని, గురువు అనుగ్రహం ఉంటే మనం కోరుకున్నది ఏదైనా ఈ క్షణమే పొందగలము అని సమర్థ సద్గురువైన మన సాయి తండ్రి ఒక చక్కటి సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఆ తండ్రి పాదాలపైన నమ్మకముంచి మన కర్మఫలం తీరి మనం కోరుకున్నది ఎలా పొందుతామో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారా ఒక చక్కని కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో విష్ణుదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. విష్ణుదత్తుడు ఎవరికైనా జాతకాలు చెప్పటంలో చాలా గొప్ప పండితుడు.
విష్ణుదత్తుడు ఒక్కసారి ఎవరికైనా జాతకం చెప్తే వాళ్ళ జీవితంలో అది జరిగి తీరుతుంది అని ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్ళందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా విష్ణుదత్తుడు ఒక గొప్ప పండితుడు అని ఆ చుట్టుపక్కల వాళ్లకు, ఆ గ్రామస్తుల అందరికీ కూడా అతను అంటే ఎంతో అభిమానము. అతనికి ఒక మంచి పేరు కూడా ఉంటుంది. అటువంటి విష్ణుదత్తుడు ఒకరోజు తన జాతకం ఎలా ఉన్నదో చూసుకోవాలనిపించి అతను తన జాతకాన్ని వేసి చూస్తాడు. తనకు తొందరలో ఏలినాటి శని రాబోతున్నదని, అది 7 సంవత్సరాలు ఉంటుందని తెలుసుకున్న విష్ణుదత్తుడు 7 సంవత్సరాలు శనేశ్వరుణ్ణి భరించటం తన వల్ల కాదని, అందుకోసం ఆ శనేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుని తనకు కలిగిన ఆ 7 సంవత్సరాల శని దోషాన్ని పోగొట్టుకోవాలనుకున్న విష్ణుదత్తుడు భార్య శారదాంబను పిలిచి తాను కొన్నాళ్ళు అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవాలనుకుంటున్నానని, తనకు రాబోతున్న ఏలినాటి శని విషయాలను భార్యతో చెప్పి అతను వచ్చేంత వరకు ఇంటిని, బిడ్డలను జాగ్రత్తగా చూసుకోమని భార్యతో చెప్తాడు. భార్య శారదాంబ కూడా విష్ణుదత్తుడి మాటకు ఏమాత్రము ఎదురు చెప్పదు. అతను తపస్సు చేసుకునేందుకు అడవికి వెళతాడు. శనేశ్వరుడిపై ఎంతో భక్తి నమ్మకంతో తపస్సును చేస్తాడు. విష్ణుదత్తుడు చేస్తున్న తపస్సును చూసి తన కోసం భూలోకంలో మానవులు తపస్సు చేయటమేమిటి అని ఆశ్చర్యపోయి ఎంతో సంతోషంగా విష్ణుదత్తుడి దగ్గరకు వచ్చిన శనేశ్వరుడికి విష్ణుదత్తుడు తనకు ఏలినాటి శని కలగబోతున్నదని, అయితే తనను భరించే శక్తి ఆయనకు లేదని, అతనిని అతని కుటుంబాన్ని విడిచిపెట్టమని శనేశ్వరుణ్ణి అడుగుతాడు. అందుకు శనేశ్వరుడు, నాయన, నీ పూర్వజన్మల కర్మల్ని బట్టే నేను నీ దగ్గరకు రావటం అనేది ఉంటుంది. అందువలన నీ కర్మ ఫలితాన్ని కాదని నేను ఏమీ చెయ్యలేను. కానీ నా మీద ఎంతో నమ్మకంతో నువ్వు ఇన్నాళ్ళు తపస్సు చేశావు కాబట్టి నేను నీకు ఒక 6 సంవత్సరాలు నిన్ను విడిచిపెడతానని, ఒక సంవత్సరం మాత్రమే నిన్ను పట్టి ఉంటానని శనేశ్వరుడు అతనికి వరాన్ని అనుగ్రహిస్తాడు. మొదట శనేశ్వరుడి మాటలు విని సంతోషంగా ఇంటికి వెళ్ళిన విష్ణుదత్తుడికి ఆ రోజంతా కూడా నిద్రపట్టదు. ఒక సంవత్సర కాలమైన శనేశ్వరుణ్ణి భరించవలసిందే కదా, అంటే ఈ సంవత్సర కాలంలో అతను ఎన్ని బాధలను పెడతాడో ఆ 6 సంవత్సరాల బాధను ఈ సంవత్సరంలోనే అనుభవించవలసి వస్తుందని, సంవత్సర కాలం కూడా శనేశ్వరుణ్ణి భరించే శక్తి తనకు లేదనుకున్న విష్ణుదత్తుడు తన భార్యతో మళ్ళీ తాను తపస్సు చేసుకునేందుకు వెళ్ళి వస్తానని చెప్పి అతను అడవికి వచ్చి శనేశ్వరుడి కోసం తపస్సు చేస్తాడు. విష్ణుదత్తుడు మరొకసారి ఆ విధంగా తపస్సు చేయటం చూసిన శనేశ్వరుడు విష్ణుదత్తుడితో, నాయన, నేను నీకు ముందుగానే వరాన్ని అనుగ్రహించాను. 7 ఏళ్ల శనిని ఒక సంవత్సర కాలం మాత్రమే ఉంటానని చెప్పాను కదా అని విష్ణుదత్తుణ్ణి అడుగుతాడు. అందుకు విష్ణుదత్తుడు, తండ్రి, నువ్వు నాతో కొన్నాళ్లు ఉండి వెళ్ళేటప్పుడు మంచి కూడా చేస్తావని తెలుసు. కానీ ఒక సంవత్సర కాలం కూడా నిన్ను భరించే శక్తి నాకు లేదు. నా ప్రార్థనను మన్నించి నన్ను విడిచిపెట్టమని అడుగుతాడు. విష్ణుదత్తుడు అంతగా శనేశ్వరుణ్ణి బతిమిలాడేసరికి బాగా ఆలోచించిన శనేశ్వరుడు, నాయన, కర్మఫలాన్ని కాదని దేవతలు కూడా తప్పించుకోలేరు. ఈశ్వరుడికైనా సమయం వచ్చినప్పుడు కర్మఫలం అనుభవించవలసిందే. కానీ నువ్వు నన్ను ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నాపైన నమ్మకంతో వచ్చిన నీకు నీ నమ్మకాన్ని పోనివ్వను. నేను ఒక్క పూట మాత్రమే నీతో ఉంటానని, ఆ తర్వాత నీకు అంతా మంచే జరుగుతుందని శనేశ్వరుడు అతడిని దీవించి వెళ్ళిపోతాడు. విష్ణుదత్తుడు కూడా ఎంతో సంతోషంగా ఇంటికి వస్తాడు. కొన్నాళ్ళు గడిచిపోతాయి. అతను మళ్ళీ తన జాతకాన్ని చూసుకున్నప్పుడు మరుసటి రోజే తనకు శని గడియలు మొదలవుతున్నాయని, శని తన జాతక చక్రంలోకి రాబోతున్నాడని తెలుసుకున్న విష్ణుదత్తుడు శనేశ్వరుడి నుంచి కలిగే సమస్యలను అతను ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తున్న సమయంలో కుటుంబం తనతో ఉంటే సమస్యలు ఎక్కువగా అనిపిస్తాయని, అందువలన కుటుంబం తనకు దగ్గర లేకపోతే ఆ సమస్యలు అతనికి అంత పెద్దవిగా అనిపించవని ఆలోచించిన విష్ణుదత్తుడు తన భార్య శారదాంబను పిలిచి అతను ఒక రోజంతా ప్రశాంతంగా దైవధ్యానంలో గడపాలని కోరుకుంటున్నానని, అందుకోసం అడవికి వెళుతున్నానని తన భార్యకు చెప్పి అతను వచ్చేంత వరకు కూడా బిడ్డలను జాగ్రత్తగా చూసుకోమని శారదాంబకు అప్పగించి తన కమండలాన్ని జపమాలను తీసుకొని అడవికి బయలుదేరతాడు. ఆ రోజంతా కూడా ప్రశాంతంగా శనేశ్వరుణ్ణి జపం చేసుకోవాలని అనుకుని వెళుతున్న విష్ణుదత్తుడికి బాగా ఎండాకాలం అవ్వడంతో దాహం వేసి ఎక్కడా కూడా నీరు కనిపించదు. ఆ సమయంలో అతనికి ఒక పుచ్చకాయల తోట కనపడుతుంది. అది చూసిన విష్ణుదత్తుడు ఆ తోట యజమానిని అడిగి ఒక పుచ్చకాయని కోసుకుంటే తనకు ఆకలి తీరుతుంది, దాహం కూడా తగ్గుతుందనుకుని అక్కడ ఉండే ఒక వ్యక్తిని అడుగుతాడు. విష్ణుదత్తుడు అంతటి గొప్పవాడు తనను పుచ్చకాయ అడగడంతో అతనికి నచ్చిన కాయను కోసుకోమని అక్కడ ఉండే తోటమాలి చెప్తాడు. ఆ తోటమాలి చెప్పిన ప్రకారమే విష్ణుదత్తుడు ఒక చక్కటి పుచ్చకాయను కోసుకుంటాడు. అది కోసి చూస్తే లోపల కూడా ఎంతో ఎర్రగా కనిపిస్తుంది. కొంత పుచ్చకాయ అక్కడ తిని మిగిలిన దానిని తనకు అది సాయంత్రానికి పనికి వస్తుందని దానిని ఒక గుడ్డలో కట్టి తనతో పాటే అడవికి తీసుకుని వెళతాడు. అడవిలో ఒక అమ్మవారి దేవాలయంలో కూర్చొని విష్ణుదత్తుడు జపం చేసుకుంటూ తనతో పాటు తెచ్చిన పుచ్చకాయ ముక్కను ఆ వస్త్రంలోనే ఉంచి ఒక పక్కకు పెడతాడు. విష్ణుదత్తుడు ఆ విధంగా కూర్చొని జపం చేసుకుంటున్న సమయంలో అక్కడకు కొంతమంది భటులు వస్తారు. ఎందుకంటే మహారాజు కొడుకు ఆడుకోవడం కోసం అక్కడికే వచ్చి అక్కడ నుంచి తప్పిపోతాడు. ఆ బిడ్డ ఎటెళ్ళిపోయాడో అర్థం కాక అడవి అంతా వెతుకుతున్న ఆ భటులకు విష్ణుదత్తుడు కనిపిస్తాడు. అతనేమైనా ఆ పిల్లవాడిని చూశారేమో అని అడగడం కోసం అక్కడకు వచ్చిన భటులకు ఆ పక్కనే వస్త్రంలో ఎర్రటి తల ఆకారంలో కనపడుతున్న ఒక వస్తువు కనపడుతుంది. ఒకవేళ మహారాజు బిడ్డను నరికి ఆ గుడ్డలో ఏమైనా కట్టారా అనే అనుమానం కలగడంతో ఆ విష్ణుదత్తుడు పక్కన ఉన్న వస్త్రాన్ని ఇప్పి చూడగా వాళ్లకు ఎర్రగా తల ఆకారంలో కనపడుతున్న ఆ పుచ్చకాయ ముక్కను చూసి అది పుచ్చకాయ కాదని పిల్లవాడి తలకాయేననుకుని అక్కడ కూర్చొని జపం చేస్తున్న విష్ణుదత్తుణ్ణి మహారాజు దగ్గరకు తీసుకువెళతారు. మహారాజు కొడుకును అతను చంపేశాడని, ఆ బిడ్డను ఆ వస్త్రంలో చుట్టి అక్కడ ఉంచారని చెప్తాడు. భటుల మాటలు వింటూనే మహారాణి కుప్పకూలిపోతుంది. తన బిడ్డ కోసం ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. లేక లేక కలిగిన ఒక్కగానొక్క సంతానాన్ని ఆ విధంగా ఒక బ్రాహ్మణుడు చంపేశాడని, అతను ఆ బిడ్డను చంపి ఏవో పూజలు చేస్తున్నాడని, ఎందుకంటే ఆ గుడిలోకి ఎవ్వరూ రారని, అది పాడుపడిపోయిన దేవాలయమని, క్షుద్ర పూజలు చేసుకునేవారు తప్ప మామూలు వారు ఎవ్వరూ కూడా ఆ దేవాలయాలకు ఇంతవరకు వెళ్ళటం చూడలేదని, అలాగే ఆ బ్రాహ్మణుడితో పాటు తెల్లటి వస్త్రంలో చుట్టి ఉన్న పుచ్చకాయను కూడా తీసుకువస్తారు. ఆ వస్త్రమంతా కూడా ఎర్రగా ఉండడంతో అది తన బిడ్డ నెత్తురు వల్లే తడిచిన వస్త్రమని, అందుకనే ఆ విధంగా ఎర్రగా ఉన్నదనుకున్న మహారాజు ఆ వస్త్రాన్ని ఇప్పి ఆ లోపల ఏమున్నదో కూడా చూడకముందే అక్కడ ఉన్న బ్రాహ్మణుణ్ణి ఎంతో కోపంగా అతడిని తీసుకువెళ్ళి తన బిడ్డను ఏ గుడిలో అయితే ఇతను చంపేశాడో ఆ గుడిలోనే ఇతన్ని కూడా చంపేసేయమని మరణశిక్షను విధిస్తాడు. అది వింటూనే విష్ణుదత్తుడికి ఎంతగానో భయం వేస్తుంది. తన చుట్టూ ఏం జరుగుతున్నదో కూడా విష్ణుదత్తుడికి కొంచెం కూడా అర్థం కాదు. అయితే ఆ నోట ఈ నోట రాజభవనానికి చుట్టూ ఉండే గ్రామాలకు ఈ విషయం తెలిసి మహారాజు కొడుకు చనిపోయాడట, అతడిని చంపిన వాడిని కూడా ఆ దేవాలయంలోనే తల నరకమని మహారాజు శాసనం చేశాడంట. అతను ఎవరో చూడాలని ఎంతోమంది ప్రజలు ఆ అడవిలోని దేవాలయానికి చేరుకుంటారు. విష్ణుదత్తుడి తల నరకడం కోసం అతడిని కూడా ఆ దేవాలయానికి తీసుకువచ్చి వెనుకకు తిప్పి అతని రెండు చేతులు కట్టేసి అతని తల నరికేందుకు కత్తిని తీసుకువస్తారు.
ఇది అంతా చూస్తున్న ప్రజల మధ్యలో నుంచి ఒక చిన్న బాలుడు ఆ కసాయివాని దగ్గరకు వచ్చి అతనిని తడుతూ, ఇతనిని చేతిలో ఎందుకు కట్టేశారు, గుళ్ళో అమ్మవారి ఎదుట ఇతన్ని ఎందుకు బలిస్తున్నారు అని అడుగుతుంటాడు. ఆ పిల్లవాడిని చూడగానే భటుల దగ్గర నుంచి కూడా అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతను మహారాజు కొడుకు. ఆ బిడ్డను చూసి వాళ్ళు ఎంతో సంతోషంగా అతనికి ఏమీ కాలేదని ఆనందపడుతూ, అలా అయితే ఈ బ్రాహ్మణుడు చెప్పినట్టు ఆ వస్త్రంలో ఉన్నది మహారాజు కొడుకు తల కాకపోతే మరేమిటని ఆ వస్త్రాన్ని తీసి చూస్తారు. ఆ వస్త్రంలో పుచ్చకాయ ముక్క ఉంటుంది. అది చూసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ విషయాన్ని వెంటనే వెళ్ళి మహారాజుకు చెప్పి ఆ బిడ్డను కూడా అప్పగిస్తారు. మహారాజు మహారాణి కూడా ఎంతో సంతోషించి విష్ణుదత్తుణ్ణి క్షమించమని అడుగుతూ, వాళ్ళు అనుకోని పొరపాటు చేశామని, ఆ బిడ్డ రావటం కాస్త ఆలస్యమై ఉంటే అనవసరంగా అతని ప్రాణాలు తీసి ఉండేవాళ్లమని మహారాజు మహారాణి కూడా ఎంతగానో బాధపడుతుంటారు. అందుకు విష్ణుదత్తుడు, మహారాజా, మీరు ఏమీ బాధపడకండి, ఇంకా మీ బిడ్డకు ఏమీ కాదు, అతని జాతకం ఎంతో మంచిది, అతనికి ఉన్న దోషాలన్నీ పోయేందుకే ఈ విధంగా కొంతసేపు అతడు మీకు కనిపించకుండా పోయాడని, మీ ఇద్దరి బాధ ఆవేదనలోనే అతనికి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయాయని చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజు అతనికి జాతకంపై అంత గొప్ప అనుభవం ఉన్నదా అని అడుగుతాడు. అందుకు అతను తనకు కలిగిన జాతకం విషయం కూడా చెప్పి, ఏలినాటి శని ప్రభావం వలనే అతను కొన్ని గడియలు ఇన్ని కష్టాలను అనుభవించవలసి వచ్చినదని, అయితే శని వలన ఎవరికి ప్రాణ నష్టం జరగదని, ఏదైనా కొన్ని సమస్యలనే ఎదుర్కోవలసి ఉంటుందని, దైవం మానవుల ప్రాణాలకు హాని కలిగించే వారి పనులను వేటిని చెయ్యడని, శనేశ్వరుడు కూడా తన విషయంలో ఆ విధంగానే చేశాడని, అతను వెళుతూ తనకు ప్రాణాన్ని తిరిగి ఇచ్చి ఎంతో మేలును చేశాడని పండితుడు సంతోషిస్తుంటాడు. విష్ణుదత్తుడి మాటలు విన్న మహారాజుకు అతను గొప్ప పండితుడని, అతని పాండిత్యాన్ని తెలుసుకొని అతనికి దైవం పైన ఉన్న నమ్మకాన్ని కూడా తెలుసుకున్న మహారాజు తన ఆస్థానంలోనే అతనికి ప్రధాన పండిత ఉద్యోగాన్ని ఇస్తాడు. అది చూసిన విష్ణు శర్మకు తను శనేశ్వరుడి కోసం తపస్సు చేసినప్పుడు అతడు తనని దీవించినది, తనకు జరిగే మేలు గురించి అతను ఆశీర్వదించిన విషయాలు అతనికి గుర్తుకు వచ్చి, శనేశ్వరుడు అనుకుంటే తన విషయంలో మరొక సమస్య ఏదైనా సృష్టించి తాత్కాలికంగా తన సమస్య తీర్చి వెళ్ళిపోవచ్చు, కానీ రాజా ఆస్థానంలో తనకు పండిత ఉద్యోగం రావడం కోసమే కాసేపు రాజుగారి బిడ్డ కనపడకుండా వెళ్ళిపోయేలాగా తనకు మరణదండను విధించి కూడా మళ్ళీ తిరిగి బ్రతికేలాగా ఆ రాజా ఆస్థానంలో జీవితమంతా సంతోషంగా గడిపేలా తనకు తన కుటుంబానికి కావాల్సిన వాటిని ఇచ్చాడని, శనేశ్వరుడి అనుగ్రహాన్ని తను పొందగలిగానని విష్ణుదత్తుడు తెలుసుకోగలుగుతాడు. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషాన్ని, ఆనందాన్ని నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నువ్వు నా నుంచి ఏది కోరుకుంటున్నావో అది నేను నీకు స్వయంగా అనుగ్రహించేలా నీ కర్మఫలాన్ని తీర్చి నువ్వు అడిగినది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మనం బాబా గారిపై నమ్మకంతో ఏది కోరుకుంటామో అది మనం కోరుకున్న వ్యక్తితో మన వివాహమైన, ఉద్యోగమైన, మనం కోరుకున్నటువంటి బిడ్డలనైనా, మన జీవిత భాగస్వామిలో మార్పైనా, సంతోషకరమైన జీవితమైనా, అది ఏదైనా మన కర్మఫలాన్ని పోగొట్టి మనం కోరుకున్నది పొందేలా మన సాయి సమర్థులు మనకు వాటిని అనుగ్రహిస్తానని ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబా గారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబా గారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.